ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 4 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 44వ అధ్యాయం 30, 31, 32 వచనాలు. కావున తమ దాసుడైన నా తండ్రి యొద్దకు నేను వెళ్ళినప్పుడు ఈ చిన్నవాడు మా యొద్ద లేని యెడల అతని ప్రాణము ఇతని ప్రాణముతో పెనవేసుకొని ఉన్నది గనక ఈ చిన్నవాడు మా యొద్ద లేకపోవుట అతడు చూడగానే చనిపోవును. అట్లు తమ దాసులమైన మేము నెరసిన వెంట్రుకలు గల తమ దాసుడైన మా తండ్రిని మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదుము. తమ దాసుడనైన నేను ఈ చిన్నవానిని గూర్చి నా తండ్రికి పూటపడి నీ యొద్దకు నేనతని తీసుకుని రాని యెడల నా తండ్రి దృష్టి యందు ఆ నింద నా మీద ఎల్లప్పుడూ ఉండునని చెప్పితిని. వ్యాఖ్యానాంశం: ఇతరుల దుఃఖములలో పాలు పంచుకొనుట. వ్యాఖ్యానాంశం: ఇతరుల దుఃఖములలో పాలు పంచుకొనుట. వ్యాఖ్యానం: యోసేపు తన తమ్ముడును తీసుకుని రమ్మని తన అన్నలతో కఠినంగా మాట్లాడుటలోని ఉద్దేశము దాదాపుగా 20 సంవత్సరములకు పూర్వము గుంట వద్ద తన అన్నలు కనికరము లేకుండా తన మనవిని పెడచెవిని పెట్టిన సందర్భము వైపు వారి ఆలోచనలను మళ్లింపచేయటానికి అని ఆదికాండం 42వ అధ్యాయము 21వ వచనంలో మనం గమనించవచ్చు. మరియు యోసేపు మరణించాడని ఒక అబద్ధపు వార్తను అతి క్రూరంగా తమ తండ్రికి చెప్పినప్పుడు ముసలివాడైన తమ తండ్రి పొందిన దుఃఖమును గూర్చి వారికి జ్ఞాపకము చేయాలనేదే యోసేపు ఆలోచన. అంతేకాదు, వారు ఇప్పుడైనా తమ తమ్ముని మరియు తండ్రి యొక్క బాధను అర్థం చేసుకోగల స్థితిలో ఉన్నారో లేదో అని తెలుసుకోవాలనేదే యోసేపు ఆలోచన. మంచిది, యోసేపు తన అన్నల హృదయాలను కదిలించుటలో సఫలమయ్యాడు. యూదా వృద్ధుడైన తమ తండ్రిని గూర్చియు వృద్ధాప్యములో అతనికి పుట్టిన తమ చిన్న తమ్మును గూర్చియు చెప్పిన మాటలు హృదయాలను ఎంతగా కలిచివేస్తున్నాయి. మనకు కూడా ఇది ఎలాంటి పాఠాలను నేర్పిస్తుంది? ఇతరుల ఆనందాలను, మరి ముఖ్యంగా ఇతరుల దుఃఖాలను తెలుసుకోవాలంటే మనల్ని మనం వారి స్థానంలో ఉంచుకోవాలి. ఇంకా తండ్రి అయిన దేవుడు తన కుమారుని పట్ల కలిగి ఉన్న ప్రేమను మన మనసులలో గ్రహించాలి. తన కుమారుడు దుర్మార్గుల చేతిలో పడినప్పుడు తండ్రి అనుభవించిన వేదనను గ్రహించాలి. కుమారుడైన యేసు ప్రభు శిలువ మీద ఎలుగెత్తి కేకవేయగా దానిని విని కూడా ఉత్తరమేయలేని స్థితిలో ఉండిపోయిన తండ్రి యొక్క హృదయ తలంపులలో మనం ప్రవేశించాలి.
చివరిగా కుమారుడు మన పాపమును మోస్తూ దేవుని తీర్పును అనుభవిస్తూ ఉన్నప్పుడు మన నిమిత్తము దేవుడు ఆ కుమారుని చేతిని విడిచినప్పుడు ఆయన అనుభవించిన వర్ణనాతీతమైన ఆవేదనను అర్థం చేసుకొనుటకు కొంచెమైనా ప్రయత్నించాలి. ఈ విధమైన ఆలోచనలతో మన హృదయాలను నింపాలని ఆత్మ ప్రయత్నిస్తున్నప్పుడు మనలో ఏ విధమైన స్పందన లేకుండటం ఎంత విచారం కదా. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు.